శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నా వీడియోలు చూస్తున్నారా? ఈ 2024 సంవత్సరంలో మకర రాశి వారికి జూన్ మాసంలో ఎలా ఉండబోతుంది? వారి ఆర్థికంగా ఎదుగుతారా? ఏమైనా కష్టాలు ఉన్నాయా? ఏమైనా నష్టాలు ఉన్నాయా? ఒక మాసానికి సరిపడే అంచనా వేసి చెప్తున్నానండి. ఈ మకర రాశి వారికి ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట 2 పాదాలు కలుపుకుంటే మొత్తంగా అది మకర రాశిలోకి వస్తుంది. ఉత్తరాషాఢ 3 పాదాల వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు. ఇకపోతే శ్రవణ నక్షత్రం 4 పాదాల వారికి చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు. చివరిగా ధనిష్ట 2 పాదాల వారికి కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం 3 పాదాల వారు కెంపు ధరిస్తే బాగా ఉంటుంది. శ్రవణ నక్షత్రం 4 పాదాల వారు ముత్యాన్ని ధరిస్తే బాగా ఉంటుంది. ధనిష్ట 2 పాదాల వారు పగడాన్ని ధరిస్తే వారికి బాగా కలిసి వస్తుంది. ఇకపోతే ఈ యొక్క మకర రాశి పృథ్వీతత్వ రాశి, చరతత్వ రాశి. ఈ పృథ్వీతత్వం అంటే ఓపిక ఎక్కువ, సహనం ఎక్కువ, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో బాగా తెలిసిన వాళ్ళు. కాకపోతే ఒకే రీతిలో చిత్తం ఉండదు వీరిది. చరతత్వం కాబట్టి ఒకే పనిలో ఉండరు, అటు ఇటువైపు రకరకాల పనులు చేస్తూ ఉంటారు, స్థిరమైన పనులు చేయరు. వారి యొక్క లక్షణం రాశి లక్షణం అది. ఎంత చెప్పినా కానీ ఆ విధంగానే ఉంటారు. ప్రయాణాలు బాగా ఇష్టపడతారు. ఎక్కడికైనా వెళ్ళాలంటే విదేశాలైనా పర్వాలేదు, నడుచుకుంటూ వెళ్తావంటే వెళ్తారంటారు. అలాంటి తత్వం ఉంటుంది. మెట్టుకు ఈ రాశి తత్వం చాలా మంచిదే. ఇకపోతే ఈ జూన్ మాసంలో వీరికి ఎలా ఉండబోతుంది? వీరికి రెండో ఇంట శని ఉన్నాడు. అంటే శని ప్రభావం వీరి మీద ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఇంకా కొద్ది సమయం ఉంది ఆ శని వీరికి వెళ్ళడానికి. అప్పటి వరకు ఆచితూచి అడుగులు వేయాలి. నష్టాల పాలయ్యే అవకాశం ఉంది, కష్టాల పాలయ్యే అవకాశం ఉంది. ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రావు. వ్యాపారంలో కూడా అనుకున్నంత రీతిలో వీరికి జరగదు. కాకపోతే ఏదైనా ఒక పని ఖర్చులు అవుతాయి, అది స్థిరంగా ఉండే ఖర్చులు అవుతాయి, వాటి వల్ల అప్పులు అవుతాయి. తర్వాత వీళ్ళు తీసుకోగలుగుతారు. ధైర్యంగా ఉండవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ మకర రాశి వారు శని భగవాన్ని ఆరాధించండి. బాగా కష్టంగా ఉన్నదనుకుంటే మీకు ఒక సహాయం చేస్తాను. శని యంత్రం ఉంటుంది, దానికి జపం చేసి పంపిస్తాను. మీ గోత్రనామాలు ఇస్తే మీరు కూడా దాన్ని ప్రార్థించి దాన్ని 11 రోజులు 19 రోజులు పూజ చేసి దాన్ని పారే నీళ్ళలో వేస్తే కొంతమేరకు వెసులుబాటు జరిగి హ్యాపీగా ఉంటారు. అది చాలా చక్కని విషయం అది. ఇకపోతే మూడో ఇంట రాహు ఉన్నాడు. మూడో ఇంట రాహు ఉంటే మంచి ఫలితాలు వస్తాయి, అనుకోకుండా లాభాలు వస్తాయి, మీరు అంచనాలు వేయలేరు. ఈ నెల రోజుల్లో ఏదో విధంగా మీకు డబ్బులు చేరుతాయి. అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా పోయిందన్న విషయం మీరు ఆశ్చర్యపడిపోతారు. రాహు వల్ల మూడో ఇంట ఉన్నందుకు శత్రువుల నుంచి భయాలు తొలగిపోతాయి. మీకు శత్రువుల ద్వారా జరిగే నష్టాలు, వ్యాపార నష్టాలే కానీ, ఉద్యోగ నష్టాలే కానీ, ప్రమోషన్ నష్టాలే కానీ, ఇంకా ఏదైనా కానీ ఈ రాహు ఈ నెల రోజుల కాలంలో మీకు మంచి చేరున్నాడు. అనుకోని విధంగా లాభాలు వస్తాయి. ఇకపోతే గురువు ఐదో ఇంట ఉన్నాడు. పంచమ స్థానంలో గురువు ఉంటే 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉంటే శుభకార్యం జరుగుతుంది. మకర రాశి వారికి జన్మశని నడుస్తున్నా కానీ ఈ గురుబలం వల్ల వివాహాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా నూతన గృహాలు ప్రారంభించాలనుకుంటే ఆలస్యం కాకుండా మంచి పద్ధతిలో మీకు అవుతుంది. స్థల విక్రయం చేయడం కానీ, ఏదైనా నూతనంగా వ్యాపారం పెట్టాలనే ఆలోచనలు ఇప్పుడు మీకు కలుగుతాయి. వాటి వల్ల మీ లాభం చేకూరుతుంది కానీ నష్టం జరగదు. మొదట్లో కొంత నెమ్మదిగా వెళ్తుంది, కానీ తర్వాత మాత్రం పుంజుకుంటుంది. మీరు భయపడవలసిన అవసరం లేదు. చిరు వ్యాపారులే కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ మీకు మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా వెసులుబాటు వస్తుంది. ఈ మాసంలో పరిపుష్టిగా మీకు గురువు వల్ల లబ్ధి చేకూరనుంది. ఇక ఆరవ వెంట రవి కూడా ఉన్నాడు. ఆరవ వెంట రవి భగవానుడు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆరోగ్య సమస్యలన్నీ తిరిగిపోతాయి. చాలా కాలంగా మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్న వ్యాధులే కానీ, తాత్కాలికంగా వచ్చిన వ్యాధులే కానీ ఈ మాసంలో అవి తగ్గి ఆరోగ్యరీత్యా మంచిగా ఉంటారు. మానసిక ధైర్యంగా ఉంటుంది. శత్రువుల నుంచి బాధలు తగ్గిపోతాయి. మీ మాట ఇంటిలో నిలబడుతుంది. మీరు ఏ మాట చెప్తారో ఆ గిరిగీసిన మాటను దాటి వెళ్ళరు. తర్వాత బుధుడు ఆరవ ఇంట ఉన్నాడు. వ్యాపారకర్త అయిన బుధుడు, బుద్ధిజీవి అయిన బుధుడు ఆరవ ఇంట మంచి చేస్తాడు, మంచి జ్ఞానాన్ని కలిగింపజేస్తాడు, బ్రహ్మాండంగా ఉంచుతాడు. తొమ్మిదో ఇంట కేతు అంతంత మాత్రంగానే నడుస్తూ ఉంటుంది. మొత్తానికి మీకు ఈ మాసంలో మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఏదైనా తలంపుగా చేస్తే జరుగుతుంది. యువతి యువకులకు సూచిస్తున్నాను, వివాహ ప్రయత్నాలు ఇప్పటి వరకు ఆలస్యమై ఉండేది ఉంటే మాత్రం మకర రాశి వాళ్ళు ప్రయత్నాలు ముమ్మరంగా చేయండి. ముమ్మరంగా చేస్తే సత్ఫలితాలు వస్తాయి. మీరు అనుకున్న సంబంధ బాంధవ్యాలు నెలకొంటాయి. మీ జీవితంలో శుభకార్యాలు నిలబడతాయి. శుభకార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నవారు ఈ మాసంలో మీ పనులు ప్రారంభం చేసుకోండి. ఇప్పుడు మంచి రోజులు అయితే లేవు. మిగిలితే ఆగస్టులో మీకు శ్రావణ మాసంలో కొంత మేరకు ఉంది, కార్తీక మాసంలో ఉంది. వాటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా గృహాలు సగంలో మిగిలిపోయినాయి కానీ, లేదా స్థల విక్రయాలు చేయడంలో కానీ, వ్యాపారం పెట్టాలనుకున్న వారు కానీ మీ ప్రయత్నాలు చేయండి. చేస్తే మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఆ వసతులు ఏర్పడతాయి. శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ మీరు ఆ కార్యక్రమాన్ని గురువు వల్ల విజయవంతంగా చేయగలుగుతారు. ఇకపోతే ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు చాలామంది.
ఈ ఉద్యోగాలు వాళ్ళు చదువుకున్న చదువుకు లేదా వారు శ్రమపడ్డ దానికి సరి అయినగా రాక ఇబ్బందులు పడుతున్నారు. మీరు ఎన్ని రోజులు కష్టపడ్డా కానీ అలానే ఉంటారు. మంచి చదువులు ఉన్న వాళ్ళు కూడా ఉద్యోగాలు చేయలేకపోతున్నారంటే నా ఉద్దేశం ప్రకారంగా మీ ప్రయత్నం చేసినా కాలేదంటే ఖచ్చితంగా జాతక లోపాలు ఉంటేనే జరుగుతుంది. అది పదవ స్థానాన్ని సూచిస్తుంది. జాతకంలో కనుక లగ్నం నుంచి పదవ ఇల్లు లెక్కగట్టేది ఉంటే అక్కడ ఆ స్థానాన్ని బట్టి, ఆ దశను బట్టి అక్కడ ఏం జరుగుతుందని తెలుసుకుంటే దాన్ని శాంతింపజేసుకుంటే మంచి ఉద్యోగాలు మంచి వస్తాయి. ఇకపోతే ఇల్లు, డబ్బులు ఉంటాయి, అన్ని రకాల వసతులు ఉంటాయి, కిరాయికి ఉంటారు 20-30 ఏళ్ళ నుంచి. కానీ ఇల్లు కట్టాలన్న తలంపు లేకపోవడం, లేదా తలంపు ఉన్నా కానీ ఏదో ఒక ఆటంకం చేత ఇల్లు ఆగిపోవడం అంటూ జరుగుతూ ఉంటుంది. అలాంటి వారికి నేను సూచిస్తున్నాను, మీరు ఒక్కసారి మీ జాతకాన్ని నా దగ్గరికి పంపించండి. నేను దాన్ని పరిశీలించి ఏం చేస్తే మీకు ఇల్లు అవుతుందో చెప్తాను. 100కి 100% మీరు అనుకున్న పని ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా అవుతారు. ఆరోగ్య విషయాలలో వేల రూపాయలు వెచ్చించి, లక్షల రూపాయలు వెచ్చించి మీరు డాక్టర్ల చుట్టూ తిరిగి వేసారిపోయి ఇది ఈ తగ్గుతలేదని బాధపడే వారికి సూచిస్తున్నాను. మీ ఆరోగ్య విషయాలను చాలా కాలం వైద్యో నారాయణో హరి, వైద్యుని కలిసి ట్రీట్మెంట్ తీసుకున్నారు, కానీ అది ఫలితం లేదన్నప్పుడు మనం అప్పుడు దేవుణ్ణి ఆశ్రయించవలసిందే. ఆ దేవుడు ఎవరో కాదు, జ్యోతిష రూపంలో మనకు సహాయం చేసేవారు. ఈ ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ నాకు తెలియజేయండి. నా వీలైనంత మట్టుకు జ్యోతిషం ద్వారా మీకు సహకరిస్తానని పరిష్కారం తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ prakashgurru astronumerology. నమస్కారం.